సార్
సార్ మాది గుంటూరు జిల్లా పొన్నూరు మండలం కస్కర్ గ్రామం కస్కర్ విలేజ్ ఆ, కలాస్ కంపెనీ వాళ్ళది దేవసేన అనే బెండ విత్తనాన్ని మేము వేసాము.
కసకర్లు ఆ. ఈ కలస్
ఇది మంచి దిగుబడిని ఇస్తున్నాయి. ఒక పదిహేను గంటల రోజుకు వచ్చి వంద కిలోల కాడికి అట్లా యాభై రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు వాతావరణ పరిస్థితులను బట్టి కాయటం జరుగుతుంది. అన్ని తెగుళ్ళని పురుగు మందుల్ని తట్టుకోగలిగే శక్తి ఉంది. ఎక్కువ కొమ్మల్ని ఎక్కువ దిగుబడిని ఇస్తుంది.
ఇదిగో ఇది చూడండి కొమ్మలు బ్రాంచ్ అయ్యో ఇగో ఇగో
ఇదిగో, ఆ, మీరు అలాగే ఈ కొమ్మలు చూసుకోండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో లెక్కేసుకోండి. ఒక చెట్టుకు వచ్చి ఎనిమిది నుంచి పది కొమ్మల దాకా ఉంటున్నాయి.
ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కొమ్మలు వచ్చినాయి.
ఆ, ఎనిమిది ఇంకా ఉన్నాయండి పైన ఉన్నాయి సార్ ఇదిగో.
చూడండి ఆ, ఇదిగో ఇదిగో కొమ్మలు వచ్చి ఇన్ని బ్రాంచులు ఉన్నా కూడా కాయలు కూడా కాయలు చూడండి ఇదిగో దగ్గర దగ్గర గది దగ్గర దగ్గర ఇదిగో చూడండి ఇక్కడ చూడండి దగ్గర దగ్గర.
ఇదిగో. కొమ్మలు వచ్చి అది ఏది సైజు అవును అరవై నుంచి ఎనభై. ఉమ్. ఇంక ఇక్కడ చూడండి గుత్తి ఈ గెల ఉన్నది ఇంకా ఇగో ఈ యొక్క గెల పదిహేను కాయలు ఉన్నాయి.
ఆ, ఇది ఈ ఆ, ఇది ఈ బెండకు వచ్చే తలకి
మీరు ఒకసారి గమనిస్తే ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు కాయలు ఉన్నాయి.
ఇప్పుడు మనకి
అమ్మాయి మామూలుగా తయారైనవి కాకుండా ఆ,
బెండకి వచ్చే తలకి ఈ తలకాయ ఇంపార్టెంట్ ఇది చాలా ఇంపార్టెంట్.
అది దాన్నే గెల అంటాం మనం.
గెల దాంతోపాటు గది చూడండి ఎంత దగ్గర దగ్గర పడింది కాయ
ఉమ్. అది గెల ఉంటూ మరి కాయలు ఎన్ని కాయలు కోసాం చూడండి కోసిన ఎన్ని కాయలు కనపడుతున్నాయి
ఆ, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాయలు దిగినాయి మళ్ళీ కాయ రెడీ అయింది రేపటికి మళ్ళీ చూడండి ఇగో.
ఆరు కాయలు. ఉమ్, ఇంకా మళ్ళీ ఈ గెలలు ఉన్నాయి చూడండి. ఈ గెలలు ఉన్నాయి ఏడు కాయలు ఉన్నాయి ఇంకా.
అంటే ఈ చిల్లొచ్చి ఊరుకుంటాం కాదు ఒక్కొక్క చిల్లకి కూడా మళ్ళీ కాయ రెడీ.
అదిగో ప్రతి చిలక వాడు ఎన్ని కాయ
అంటే ఒక చెట్టును కోత కోసేటప్పుడు ఐదు నుంచి ఆరు కాయలు దిగుతున్నాయి.
అవును. ఉమ్, ఆరు కాయలు తగ్గడం కదా ఇంకెందుకండి గెల గెల చూడండి ఆ, అయ్యో
ఇగో ఉమ్, ఇగో దీంట్లో కూడా చూడొచ్చు వచ్చి ఇది పక్కన వచ్చిన పిలక పిలకకే కాయ చూడండి.
కాయలు ఉన్నాయి. ఆ పిలకకి కాయలు ఉన్నాయి.
ఆల్రెడీ
మళ్ళీ ఆరు కాయలకి కా- ఆరు పిలకలకి కాయలు ఉన్నాయి. ప్రతి చెట్టుకి ఉంది అలా గెల.
ఇగో ఒక చెట్టే కాదండి ఇదిగో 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 ఈ చెట్టు చూడండి గెల ఇది చూడండి బ్రాంచెస్ ఏదో ఒక చెట్టు ఉమ్, ఇదిగో.
అవి అన్ని చెట్లకి. అవును. ఎస్. ఇక ఒకటి రెండు మూడు నాలుగు ఇక చూడండి ఇక ఇటు పక్క ఒక ఐదు ఆరు మినిమం ఆరు నుంచి ఎనిమిది గెలలాగా వస్తుంది అయ్యో అది
ఐదు ఇదిగో ఇదిగో ఇదిగోండి ఒకటే కాదు ఏ చెట్టు అయినా ఎంత ఉంది ఎక్కడైనా గది చూడండి.
అది.
ఆ చెయ్యి తీయండి చెయ్యి దగ్గ ఆడ అక్కడ
ఇదిగో గది చూడండి ఇ- ఇదిగో కాయ చూడండి ఇదిగో ఈ గది చూడండి
ఇదిగోండి గెల గుత్తి గుత్తి ఎలా ఉంటుంది అది అది
ఉమ్.
ఇదిగో గుత్తి
అది
ఇ- ఇదిగో ఇది ఇట్లా ఇది కళా సీడ్స్ కంపెనీ వారి ఆ, దేవసేన వెరైటీ అండి.
అది దేవసేన.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి మనకు దగ్గర దగ్గర ఏడు ఎనిమిది కోతలు అయింది ఈ చేను. దాంతో ఏడు కోతలకే కింద నుంచి పిలకలు వచ్చి పిలకల కాయలు కూడా తయారయ్యి ఒక చెట్టుకు వచ్చే తలకి ఆరు నుంచి ఏడు కాయలు కట్ ప్రతి కటింగ్కి కాయలు దిగుతున్నాయి ఇదిగో బెండకాయలు చూడండి, కలర్ బాగుంది. పక్క కన్నా ఎక్కడ కానీ
కాయలు కూడాను మీకు కేజీకి వచ్చి యాభై కాయలు కేజీ అవుతుంది. వెయిట్ వస్తుంది.
వెయిట్ కాయ బరువు బాగుంటుంది.
బరువు బాగుంటుంది.
మంచి మంచి దిగుబడి ఉంది.
ఆ, అర కేజీకి వచ్చేసరికి ముప్పై కాయలు దిగుతున్నాయి
ఆ, ఇదిగోండి ఇప్పుడే మా డిస్ట్రిబ్యూటర్ గారు మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్.
ఆ, ఆయన కూడా వచ్చారు, చూశారు. ఆయనకు బెండలో మంచి అనుభవం ఉంది ముప్పై సంవత్సరాల నుంచి కౌంటర్ అది. ఆయన అభిప్రాయం కూడా చెప్తాడు ఇప్పుడు, ఎందుకంటే సేలో చూసి ఉన్నారు కాబట్టి ఆయన అభిప్రాయం కూడా మీకు చెప్తారు, ఒకసారి ఏనండి.
ఈ ఈ ఈ బెండ వచ్చేసి ఎత్తు త- ఈ దేవసేన బెండ వచ్చేసి ఎత్తు తక్కువ గల- ఎత్తు తక్కువ ఉంది కింద బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
దేవసేన. గది దగ్గర
గది ఇది దగ్గర దగ్గర కాపు పడుతుంది
అది వర్షాకాలంలో కూడా ఎత్తు తక్కువ అంటే కాదు.
గది గది దగ్గర
తొందరగా ప్రతిరోజు కాయలు కొయ్యాల్సిందే కొయ్యకపోతే ఇబ్బంది డైలీ కొయ్యాల్సిందే
డైలీ డైలీ కటింగ్ ఇవ్వాల్సింది
కోసుకోవచ్చు.
వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ ప- పక్క చిల్లలు ఒకసారి మినిమం చేసిన తర్వాత ఈ కాయ కలర్ కానీ అన్నీ ఇక అది మా
ప్రతిరోజు ప్రతిరోజు పోయాల్సి వస్తుంది. దిగుబడి బాగా ఉంటుంది తెగుళ్ళు లేవు.
మంచి లేత అరిటాకు పశువులో ఉన్నాయి ఐదు ఐదు నుంచి ఆరు అంగుళాల మధ్యలో ఉంటాయి
ఈఎల్సివి కానీ వీటిని ఏం తెగుళ్ళు లేవు.
ఆ. ఉమ్.
ఎల్లో మొజాయిక్ కానీ ఈఎల్సివి కానీ ఏం లేవు.
పల్లాకు కానీ ఇట్లా వైవియం కానీ ఏవి
అస్సలు ఎక్కడ ఒక్క ఒక్క- ఒక్క
ఏం లేవు.
ఒ- ఒక్క మొక్కకు కూడా తగలలేదు ఏమండి మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమంటారు వెరైటీ మంచిదా బాగుందా లేదా
మొక్క కూడా రాదు చేను మధ్య ఎక్కడైనా
వెరైటీ బాగుంది బాగుంది.
ఆ? ఓకే నచ్చింది కదా మీకు Okay sir thank you.
నచ్చింది.